హాయ్ అండి, welcome to Amogham by Aparna. ఈరోజు మనం రవ్వ కేసరి ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ గీ యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి జీడిపప్పులు యాడ్ చేసి ఫ్రై చేసుకుంటున్నానండి. జీడిపప్పుల్ని స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, బాగా క్రిస్పీగా బాగుంటాయి. హై ఫ్లేమ్లో పెడితే వెంటనే కలర్ వస్తాయండి. నెక్స్ట్ ఇందులోకి కొన్ని కిస్మిస్లు యాడ్ చేసుకుంటున్నానండి నేను. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకోవడం వల్ల తగులుతూ మధ్య మధ్యలో టేస్ట్ చాలా బాగుంటాయండి మనం కేసరి తినేటప్పుడు. నెక్స్ట్ ఇందులో నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ రవ్వ యాడ్ చేసుకున్నానండి. రవ్వని బాగా స్లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. మనం రవ్వ వేయించుకునే రేపు ఒక స్టవ్ మీద వాటర్ పెట్టుకోవాలండి. ఒక కప్పు రవ్వకి మూడున్నర గ్లాసులు వాటర్ పడుతుందండి. మనం ఏ కప్పుతో వేసుకున్నామో ఆ కప్తో మూడు త్రీ పాయింట్ ఫైవ్ కప్స్ వేసుకుంటే సరిపోతుందండి. రవ్వ బాగా స్లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, దోరగానే వేయించుకోవాలండి. నేను కాగబెట్టుకున్న నీళ్ళు యాడ్ చేశానండి. నేను ఒక కప్పు ఒక రవ్వకి three point five cup add చేసుకున్నాను. కొంచెం లమ్స్ లేకుండా కలుపుకోవాలండి రవ్వని. ఫాస్ట్గా కలుపుకుంటూ ఉండాలి. వాటర్ వేసినాక వేసేటప్పుడైనా కలుపుకున్నా బాగానే ఉంటుందండి. నేను తక్కువ క్వాంటిటీ అని డైరెక్ట్గా వేసుకున్నాను. రవ్వను బాగా కలుపుకొని రవ్వను ఉడికించుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది మనకు రవ్వ ఉడకడానికి. రవ్వ అంతా ఉడికిపోయి దగ్గరకు అయినాక ఇప్పుడు ఇందులో నేను షుగర్ యాడ్ చేసుకుంటున్నానండి. నేను ఒక కప్కి one point five cup sugar add చేస్తున్నానండి. మీడియం స్వీట్ అయితే కొంచెం ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఎక్కువైనా వేసుకోవచ్చండి. బాగా ఉడికించుకోవాలండి. షుగర్ కరిగిందాక బాగా కలుపుకుంటూ ఉండాలి మనం రవ్వని. ఒక టెన్ మినిట్స్ దాకా పడుతుందండి స్లో ఫ్లేమ్లో అయితే షుగర్ కరిగి రవ్వ దగ్గరకు రావడం కోసం మనకి. కలుపుకుంటూనే ఉండాలండి. షుగర్ కరిగించుకున్న తర్వాత మనం నెక్స్ట్ ఇందులోకి దంచుకున్న యాలక్కాయల పౌడర్ యాడ్ చేస్తున్నానండి. నేను నాలుగు యాలక్కాయలు యాడ్ చేశానండి. పచ్చకర్పూరం ఉన్న వాళ్ళు పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఎటువంటి కలర్స్ యాడ్ చేయట్లేదండి, ఆరోగ్యానికి మంచిది కాదని. కుంకుమ పువ్వు ఉన్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలండి రవ్వ దగ్గరకు అయిందాక. షుగర్ కరిగిపోయింది కదా, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి అడుగంటకుండా.
నేను నెక్స్ట్ ఇందులో ఘీ యాడ్ చేసుకుంటున్నానండి. ఒక వన్ స్పూన్ యాడ్ చేశాను. బాగా కలుపుకుంటూ ఉండాలండి రవ్వ దగ్గరికి అయినాక మనం. నేను కొంచెం లూజ్గా చేస్తున్నానండి ఈరోజు కేసరిని. మరీ టైట్గా చేస్తే మనం కొంచెం రూమ్ టెంపరేచర్ రాగానే చ గట్టిగా అయిపోతుందని ఈరోజు నేను కొంచెం లూజ్గా చేసుకుంటున్నానండి. ఇక్కడ చూడొచ్చు నేను ఎలా చేస్తున్నాను. మీరు ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందండి షుగర్ కరిగినాక కేసరి ఉడకడానికి. రవ్వ దగ్గర పడుతుందండి. నేను మళ్ళీ ఇందులో ఒక వన్ స్పూన్ గీ యాడ్ చేసుకుంటున్నానండి. రవ్వ కేసరి రెడీ అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, టెన్ మినిట్స్లోనే అయిపోతుందండి. ఫెస్టివల్ స్పెషల్స్గా మనం ప్రసాదంగా కూడా చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి. Please follow Amogham by Aparna. Like, share, subscribe. Thank you for watching us అండి.